మా చెట్టు పూలండి, మా చెట్ల పూలు అనమాట ఇవి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేనైతే పునుకులు, పెసర పునుకులతో కూర అయితే చేయబోతున్నానండి. పెసర పునుకుల కూరకి ఏమేం కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదిగోండి పెసర పునుకులకు కావాల్సినవి, పెసర పునుకుల కూరకి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పెసర పునుకులు, నూనె, పసుపు, కారం, ఉప్పు, కూరకు సరిపడా నీళ్ళు, కొద్దిగా చింతపండు రసం. ఇప్పుడు నేనైతే కూర అయితే వండుతాను.
ఇదిగోండి పెసర పునుకుల కూరకి నేనైతే గిన్నె పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకుంటాను. ఇదిగోండి ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత అయితే వేసేసుకుంటున్నాను.
ఒకసారి అయితే చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయో లేదో, ఫ్రై అయినాయో లేదో. ఇంకా కొద్ది ఫ్రై అవ్వాలండి. ఒక ఇంకా ఐదు నిమిషాలు అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినట్టు చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు ఉడకాలి కదా. టమాటా ముక్కలు ఉడికేంత వరకు మనం మూత వేసేసుకుందాం. టమాటాలు కూడా ఉడికిపోయినట్టున్నాయండి. టమాటాలు కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, ఉప్పు అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గేటప్పుడే వేసుకున్నాం కదండి, ఇంకా ఉప్పు అయితే వేసుకోవసరం లేదు. కొద్దిగా కారం. మా కారం చాలా స్పైసీగా ఉంటుందండి, అందుకే నేను తక్కువగానే వేస్తాను కారం. మేము ఆడించిన కారం అండి. చూసారా, రెండు స్పూన్లకి ఎంత రెడ్గా కనపడుతుందో. ఈ కూర ఉడికేంత వరకు కొన్ని నీళ్ళు అయితే తీసుకుందాం. నీళ్ళు అయితే కొన్ని పోసుకోవాలి. ఈ కొన్ని నీళ్ళు అయితే సరిపోతాయండి. మనము పులుపు అన్నది వేస్తాం కదా, చింతపండు. ఇదిగోండి, ఇప్పుడు మనకైతే కూర దగ్గర పడినాయని చూద్దామండి. మనం పులుపు అయితే పోసుకోవాలి కదండి. కూర దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం పులుపు పోసుకుందామండి. చింతపండు పులుపు నానబెట్టుకున్నాం కదా, ఇదిగోండి.
ఇదిగోండి, మనం కొద్దిగా పులుపు అయితే పోసేసుకున్నాం కదా. ఇది రెండు నిమిషాలు అయితే ఇలాగా. అదిగోండి, చూసారా పులుసు అయితే ఎలా తొరులుతుందో చూసారు కదండి. అదిగోండి, మనకు కూర అన్నది దగ్గర పడినట్టండి. ఇప్పుడు మనం పునుకులు అయితే వేసేసుకుందామండి. కొత్తిమీర, ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ బాగా ఉడకనిస్తే మళ్ళీ మనకి పునుకు అన్నది మెత్తగా ఉంటుంది కదండి. పెసర పునుకు అన్నది ముక్కలు అయిపోద్ది అనమాట. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దామండి కదా. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిచ్చేసాం కదండి. ఇప్పుడు చేసుకుందామండి కూర. ఇదిగోండి, దించేసుకున్నాం కదా. చూద్దామండి ఇప్పుడు కూర. అదిగోండి, మన కూరలో వేయగానే మన పునుకులు అయితే చూసారా అలా వచ్చేసినాయి లావుగా. అయిపోయిందండి కూర అయితే మనకి.
చూసారు కదా కూర అయితే ఎలా వండాను అన్నది అయితే మీరు చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎలా వండాను అన్నది కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియో అయితే నేనైతే మీ ముందుకైతే వస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి.